Hi, good morning. నేను మీ brother Srinivas, Vestige crown director. Friends, ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి క్రౌన్ డైరెక్టర్ అయ్యేంత వరకు ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్, ప్రతి ఒక్క లీడర్ ఫేస్ చేసేటువంటి అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే సైడ్ పీవీ మెయింటైన్ చేయడం. ఓకేనా? రైట్. మనం కష్టపడతాం టీం సెట్ చేసుకోవడానికి, వేరే వేరే లైన్లో పనిచేస్తూ టీం లెగ్ లైన్స్ అన్నీ కూడా స్టాండర్డ్ చేసుకోవడానికి డెప్త్లకు వెళ్తూ ఉంటాం. మంత్ చివరికి వచ్చేసరికి అంటే మనకు సైడ్ పీవీ ప్రాబ్లం అనేది ఉంటుంది. మనం ఆ సైడ్ పీవీని మెయింటైన్ చేయడానికి అవసరమైతే మనం జేబు నుంచి డబ్బులు ఖర్చు చేసి మనం పీవీని కొనుక్కొని మనము సైడ్ పీవీని అచీవ్మెంట్ చేస్తామన్నమాట. మరి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా సులభంగా సైడ్ పీవీని ఎలా మెయింటైన్ చేయాలా, ఈ సమస్య నుంచి మనం ఎలా ఈజీగా బయటపడవచ్చు అనే విషయాన్ని నేను ఈ వీడియోలో నేర్పించబోతున్నాను. ఎస్, ఇలాంటి వీడియోస్ మీకు సపోర్ట్ అవుతున్నాయంటే మీరు మన brother Srinu Vestige business knowledge YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నేను పెట్టే ప్రతి వీడియోని మీరు స్కిప్ చేయకుండా కంటిన్యూగా మొత్తం చూసినట్లయితేనే మీకు ఈ కాన్సెప్ట్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. రైట్. ఇంకొంతమంది లీడర్స్ ఎట్లుంటారంటే స్టార్టింగ్లో 1 minute 2 minutes video చూసిన తర్వాత ఇదంతా నాకు తెలుసులే అని చెప్పేసి అనుకుంటారు. నేనేమంటున్నా అంటే ఫ్రెండ్స్, మీకు అంతా తెలిసినప్పుడు మరి ప్రాబ్లాన్ని మీరు ఎందుకు ఫేస్ చేస్తుర్రు? Yes or no? కాబట్టి ఎవరికి ఎంత తెలిసినా ఏదో తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఏదైనా ఉండే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, మన నాలెడ్జ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని మనం అందరం కూడా వెస్టీజ్లో మంచి మంచి లెవెల్స్ ఇన్కమ్ని అచీవ్మెంట్ చేసుకుందాం. ఎస్, మనం టాపిక్లోకి వెళ్దాం. రైట్. సైడ్ పీవీ అనేది ఏ లెవెల్లో ఎంత పీవీ మెయింటైన్ చేయాలి, దాన్ని మనం ఏది విధంగా చేసుకోవాలనే విషయాలు మనం మాట్లాడదాం. ఓకేనా? రైట్. వెస్టీజ్ బిజినెస్ ఏం చెప్తుందంటే మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు 6 లైన్స్ పైన బిజినెస్ స్టార్ట్ చేయండి అని చెప్తుంది. కంపెనీ ఏం చెప్తుంది? 6 లైన్స్ అంటే మనం ఏ విధంగా చేయాలంటే ఇక్కడ మనం ఉంటామండి, మీ అంటే నేను, తర్వాత నేను ఏం చేయాలంటే నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడే వెంటనే ఒక 6 లైన్స్ని మనం స్ట్రక్చర్గా బిల్డ్ చేయాలి. ఓకేనా? రైట్. చూడండి ఇక్కడ ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయండి. చాలా సింపుల్. ఈ విషయం అర్థం కాక మనం సైడ్ పే మెయింటెనెన్స్ చేయడంలో ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. రైట్. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ చూస్తే ఇది ఒకటి, లేదంటే దీన్ని A B C D E F.
అంటే ఇక్కడ మనకు 6 లైన్స్ ఉన్నాయి, అంటే 6 లెగ్గులు అని కూడా చెప్పచ్చు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క లెగ్గులో మనం ఏం చేయాలంటే మనం ఫోకస్ చేయాల్సింది CNC offer. Side PV tension లేకుండా బిజినెస్ చేసుకోవాలంటే వెస్టీజ్లో మనం సిఎన్సి ఆఫర్లోకి ఎక్కువ మంది జనాలని ఇన్వాల్వ్ చేయాలి. ఓకేనా? రైట్. ఇలా మనం ఐడి చేసేటప్పుడు ఏ విధంగా స్ట్రక్చర్ చేస్తే మనకు సైడ్ పీవీ టెన్షన్ ఉండదు అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏ లైన్ లోపల మనం సింపుల్గా ఒక 4 సిఎన్సిని మనం యాడ్ చేసుకోవాలి. రైట్. ఇప్పుడు ఏ కింద ఇతను ఒక 100 పీవీ, ఈయన ఒక 100 పీవీ సిఎన్సి, ఈయన ఒక 100 పీవీ సిఎన్సి, ఈయన ఒక 100 పీవీ సిఎన్సి. ఓకేనా? ఇక్కడ మనం సిఎన్సి అని కూడా రాసుకుందాం. ఓకే, సిఎన్సి అంటే ఎప్పుడు ఉంటుంది? వెస్టీజ్లో సిఎన్సి అనేది 2 నుంచి 14 తారీఖు లోపు ఉంటుంది. అంటే మనం ఈ డేట్ లోపల సైడ్ పీవీ టెన్షన్ లేకుండా చేసుకొని మనము మిగతా మన డౌన్ లైన్స్ ఎక్కడ వీకున్నారు, మనకు ఏ లెగ్ అనేది స్టాండర్డ్ కావాల్సి ఉంది, మనకు ఎల్ఓబీలు ఎక్కడ కావాలనే విషయాలపైన మనం సైడ్ పే టెన్షన్ లేకపోతే ఫ్రీగా మనం బిజినెస్ చేసుకోగలుగుతాం. ఓకేనా? రైట్. ఇట్లా సింగిల్ లైన్లో ఒక 4 సిఎన్సీలు వచ్చినాయి. ఇక్కడ బి లైన్లో ఒక 100 పీవీ సిఎన్సి. ఓకే, ఇక్కడ 100 పీవీ, ఇక్కడ 100 పీవీ, ఇక్కడ 100 పీవీ, సేమ్ ఇక్కడ కూడా. ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నా అంటే మనం జాయిన్ చేసేటప్పుడు మనకు స్ట్రక్చర్ అర్థం కాక ఏం చేస్తామంటే మనం సింగిల్ లైన్ ఫస్ట్ డెప్త్ చేసుకుందామని చెప్పేసి మనకు తెలిసిన ప్రతి ఒక్కరిని ఒకే లైన్లో ఒకరి కింద ఒకరి కింద ఒకరి కింద డెప్త్ చేస్తుంటాం అన్నమాట. ఇక్కడ ఒక లైన్ స్టాండర్డ్గా అవుతుంది, మనకి ఇక్కడ సైడ్ పీవీ అనేది సెట్ అవ్వదు. కాబట్టి మనం ఇక్కడ ఏం చేసినాం, ఒక్కొక్క లైన్లో ఒక 4 సిఎన్సి ఆఫర్లు చేసే వాళ్ళని మనం ఇక్కడ 6 లైన్లో సెట్ చేసుకున్నామండి. చూడండి. రైట్. ఇదంతా రాస్తే టైం ఎక్కువ అవుతుంది. అంటే ఇక్కడ మనకి ఏమర్థం అవుతుందంటే ఒక్కొక్క లైన్లో సిఎన్సి ఆఫర్ల నలుగురు ఉన్నారు. అంటే ఒక లైన్ నుంచి మనకి ఎంత బిజినెస్ వస్తుంది? 400 పీవీ, బి లైన్ నుంచి 400, సి నుంచి 400, డి నుంచి 400, ఈ నుంచి వెళ్ళి 400 పీవీ, అదేవిధంగా ఎఫ్ నుంచి 400 పీవీ బిజినెస్ అనేది జరిగింది. మీరు లీడర్ కాబట్టి ఒక 100 నుంచి 200 పీవీని సిఎన్సి ఆఫర్లో తీసుకోండి. రైట్. ఇక్కడ మనకు సైడ్ పీవీ మెయింటెనెన్స్ అనేది మనం మెయింటైన్ చేయాల్సిన పీవీ అనేది ఎప్పటి నుంచి ఉంటుందంటే బ్రాంచ్ డైరెక్టర్ లెవెల్ నుంచి క్రౌన్ డైరెక్టర్ వరకు మనం మంత్లీ రీక్వాలిఫై కోసం మనం కొద్దిగా పీవీ మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. అది ఏ లెవెల్లో ఎంత పీవీ మెయింటైన్ చేయాలి, ఈ స్ట్రక్చర్లో ఏం జరుగుతుందనే విషయం చూద్దాం. ఓకేనా? రైట్. మీరు ఒకవేళ బ్రాంచ్ డైరెక్టర్ అనుకుందాం.
రైట్. బ్రాంచ్ డైరెక్టర్గా చాలామంది ఏం చేస్తారంటే, రైట్, ఇక్కడ డిఆర్ అని రాస్తున్నా, బ్రాంచ్ డైరెక్టర్, ఓకేనా? రైట్. తర్వాత బ్రాంచ్ అయిన తర్వాత సిల్వర్ డైరెక్టర్, తర్వాత గోల్డ్ డైరెక్టర్, తర్వాత స్టార్ డైరెక్టర్, తర్వాత డైమండ్ డైరెక్టర్, తర్వాత క్రౌన్ డైరెక్టర్, ఓకేనా? మనకు బ్రాంచ్ డైరెక్టర్ నుంచి క్రౌన్ డైరెక్టర్ వరకు మనం సైడ్ పీవీ అనేది మెయింటైన్ చేయాలా. ఇప్పుడు బ్రాంచ్ డైరెక్టర్ రీక్వాలిఫై కోసం ఎంత పీవీ చేయాలా? ఎంత వేయాలంటే 2001 పీవీ వేయాలా. ఇది బార్డర్ పాస్ అని చెప్తాం. కాకపోతే Vestige company branch director starting level ఉన్న వారికి ఇన్కమ్ ఎక్కువ ఇప్పించాలని చెప్పేసి కంపెనీ ఏం చేసిందంటే టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది మనకు ఎక్స్ట్రా ఇస్తుంది బ్రాంచ్ డైరెక్టర్కి, టీమ్ బిల్డింగ్ బోనస్. దీనికోసం మనం ఏం చేయాలంటే 2001 పీవీ తోటి క్వాలిఫై దగ్గర మనము 600 పీవీ మనం ఎక్స్ట్రా చేసుకుంటే చాలు, మనకు టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది యాడ్ అవుతుంది. అంటే ఒక 4,000 రూపాయలు వచ్చే ప్లేస్లో మనకు ఒక 8,000 నుంచి 10,000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ చూడండి, మొత్తం మనకి ఇక్కడ ఎంత కావాలి, 2600 ఒక పీవీ అయితే టీమ్ బిల్డింగ్ బోనస్ అంటాం. ఇది ఎక్కడ? బ్రాంచ్ డైరెక్టర్లో. రైట్. ఇప్పుడు ఏం జరిగింది ఒకసారి చూస్తే, ఒక్కొక్క లైన్లో ఒక 4 సిఎన్సి ఆఫర్లను సెట్ చేసుకుందాం. మొత్తం 6 లైన్లు అంటే ఎంత పే వస్తుంది? 1 2 3 4 5 6, 6 ఇంటూ 400 ఎన్నవుతున్నాయి? 2400 ప్లస్ మన సెల్ఫ్ పీవీ 200 ఉంది. అంటే ఇప్పుడు ఎంత పీవీ వచ్చింది మనకు? 2600 పీవీ అనేది క్యాల్కులేషన్ అయిపోయింది. అంటే ఈ 2600 పీవీ అనేది మనకు ఎన్నో డేట్ వరకు అయిపోతుంది అని అంటే 2 నుంచి 14 తారీఖు లోపు సిఎన్సి ఆఫర్లోనే 2600 పీవీ అనేది కంప్లీట్ అయ్యింది. 2600 పీవీ అయిందంటే టీమ్ బిల్డింగ్ బోనస్తో మనం క్వాలిఫై అయ్యాము. అంటే మన అకౌంట్లో ఒక 8,000 నుంచి 10,000 రూపాయలు ఆల్రెడీ ఫిక్స్డ్ అయిపోయింది. ఇప్పుడు మనం 14 నుంచి, ఓకేనా, 14 తారీఖు నుంచి 30 తారీఖు వరకు మనం ఏ లెగ్లో వీక్ ఉన్నారు, ఏ లెగ్లో సిఎన్సి ఆఫర్లు టఫ్ అవుతున్నాయి, ఏ లెగ్లో మీకు ఎల్ఓబి రావాలనుకుంటున్నారు అనేది మీరు మీ డౌన్లైన్లో మీకు కమిట్మెంట్ ఇచ్చిన లీడర్ల దగ్గర మీరు మిగతా టైం అంతా పెట్టుకోవడం ద్వారా మీకు ఎల్ఓబి స్టాండర్డ్గా ఉంటుంది. మీకు ఇక్కడ ఇన్కమ్ అనేది టెన్షన్ లేకుండా జనరేట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది బ్రాంచ్ డైరెక్టర్లో టీమ్ బిల్డింగ్ బోనస్ తోటి ఏ విధంగా వచ్చిందో అర్థమైంది. సిల్వర్ డైరెక్టర్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏ లైన్ అనేది డైరెక్టర్ లైన్. ఓకేనా? ఇది డైరెక్టర్ లైన్ అంటాం. ఎవరైతే ఈ డైరెక్టర్ లైన్ అవుతారో అప్పుడు ఈ లైన్ కాకుండా మిగతా వేరే లైన్లు ప్లస్ మన సెల్ఫ్ పీవీ మొత్తం కలుపుకొని మనము 1800 ఒక పీవీ చూపెడితే చాలు, మనము సిల్వర్ డైరెక్టర్గా క్వాలిఫై అవుతున్నాం. ఇక్కడ మనకు ట్రావెల్ ఫండ్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఓకేనా? రైట్. 1800 ఒక పీవీ వేస్తే మనం క్వాలిఫై అవుతున్నాం. అంటే ఇప్పుడు ఒక లైన్ని మనం పక్కన పెడితే మిగతా అన్ని లైన్ల ద్వారా 1800 కావాలి. మరి ఎంత అవుతుంది? 1 2 3 4 5, 5 లైన్ల 400 పీవీ, 5 4 2000, 2000 ప్లస్ మీ దగ్గర ఒక 200 పీవీ ఉంది. ఎంత పీవీ వచ్చింది? ఇక్కడ మనకు 1800 పీవీ ప్లస్లో 2200 పీవీ వచ్చిందంటే మీకు ఇక్కడ సైడ్ పీవీ కన్నా టెన్షన్ ఉందా? లేదు. 2200 పీవీ అనేది ఎప్పటి వరకు అవుతుంది? 14 తారీఖు లోపు సిఎన్సి ఆఫర్లో మీ సైడ్ పీవీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు సిల్వర్ డైరెక్టర్ అయితే మీరు సైడ్ పీవీ కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి మీరు ఏదైనా ఒక లైన్లో ఎల్ఓబికి పూర్తిగా టైం ఇవ్వడానికి, లీడర్షిప్ డెవలప్ చేయడానికి, మీరు ఫ్రీగా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా? రైట్. సైడ్ మన సిల్వర్ డైరెక్టర్లో కూడా 1800 ప్లస్లో ఒక 300 పీవీ ఎక్కువ చేసుకుంటే 2100 పీవీ తోటి మనకు టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ 2200 పీవీ తోటి టీమ్ బిల్డింగ్ బోనస్లో కూడా క్వాలిఫై అయిపోతారు. ఓకేనా? రైట్. ఇప్పుడు గోల్డ్ డైరెక్టర్. గోల్డ్ డైరెక్టర్ అంటే A line branch director line, తర్వాత బి లైన్ కూడా డైరెక్టర్ లైన్ కంప్లీట్ అయిపోయినాయి. రెండు లైన్లు తీసేస్తే మిగతా లైన్ నుంచి ప్లస్ మన సెల్ఫ్ కలిపి 1500 సారీ 1500 ఒక పీవీ కనుక మనం తీసుకురాగలిగితే మనం గోల్డ్ డైరెక్టర్ అంటారు. ఓకేనా? ఇప్పుడు మనకి ఎంత పీవీ వస్తుంది? 4 × 4 1600 ప్లస్ 200 ఎన్ని? 1800 పీవీ వచ్చింది. మనకు కావాల్సింది ఎంత? 1500 పీవీ. ఇక్కడ 1500 ప్లస్లో 1800 పీవీ కనుక తీసుకొస్తే గోల్డ్ డైరెక్టర్ కూడా మనకి ఇక్కడ టీమ్ బిల్డింగ్ బోనస్ ఇస్తుంది. ఇది కూడా మన టీమ్ బిల్డింగ్ బోనస్ తోటి 14 తారీఖు లోపు కంప్లీట్ అయినట్టే. ఓకేనా? తర్వాత మనం రెండు లెగ్ల పైన ఎల్ఓబి కోసం సింపుల్గా ప్లాన్ చేసుకోవచ్చు, టైం కేటాయించవచ్చు. ఇప్పుడు స్టార్ డైరెక్టర్, స్టార్ డైరెక్టర్కి ఎంత పీవీ కావాలి? 1001 పీవీ కావాలా? 1001 పీవీ అంటే ఇప్పుడు 3 లైన్ల డైరెక్టర్ లైన్స్ ఉండి మనం మిగతా లెగ్ నుంచి మనం 1001 పీవీ తీసుకొస్తే మనం స్టార్ డైరెక్టర్ క్వాలిఫై అవుతాం. ఇప్పుడు 3 లైన్లు తీసేస్తే మనకు మిగతా 3 లైన్ల పీవీ ఎంత వస్తుంది? 1200 ప్లస్ మన యొక్క 200, మొత్తం ఎంత అవుతుంది?
12 ప్లస్ 2 1600 PV వస్తుంది, అవును కదా? ఓకే, 1200 ప్లస్ 2 1600. మనకు 1001 పీవీ ప్లేస్లో 1600 పీవీ వచ్చిందంటే స్టార్ డైరెక్టర్ అయినప్పుడు మనము 3 నెలలు మెయింటైన్ చేస్తే కార్ ఫండ్ అనేది మనకు 3 తరాల వరకు లైఫ్ టైం వస్తుంది. మరి దానికోసం మనకైనా టెన్షన్ ఉంటుందా? లేదు. కాబట్టి స్టార్ డైరెక్టర్లో side PV చాలా టఫ్ ఉంటుంది. కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఈ విధంగా బిజినెస్ స్ట్రక్చర్ని కనుక మీరు చేయగలిగితే మీకు side PV tension అనేది లేదు. ఓకేనా? రైట్. ఇప్పుడు డైమండ్ డైరెక్టర్ అంటే 4వ లైన్ కానీ 5వ లైన్ కానీ డైరెక్టర్ లైన్ అయినప్పుడు మనల్ని డైమండ్ డైరెక్టర్ అంటారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మిగతా ఒక లైన్ ప్లస్ మన సెల్ఫ్